Welcome to TV999 news. నియోజకవర్గం దండేపల్లి మండలంలోని రెబ్బన్నపల్లి గ్రామానికి జిల్లా పరిషత్ పాఠశాలలో నిర్వహించిన 68వ రాష్ట్ర స్థాయి పాఠశాల అండర్ 17 బాల బాలికల బీచ్ వాలీబాల్ క్రీడోత్సవాలలో పాల్గొని టాస్ వేసి బీచ్ వాలీబాల్ పోటీలను ప్రారంభించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు క్రీడాకారులకు అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే సాగరన్న. అనంతరం సంబంధిత అధికారులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకి సెలవుతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గిరిజన కో ఆపరేటివ్ ఆర్థిక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతి, దేవోడిఈఓ యాదయ్య, ఎంఆర్ఓ సుధారాణి మరియు దండేపల్లి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ టోర్నమెంట్ ని ఇంత అద్భుతంగా అంగరంగ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైనటువంటి మా జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరపున మరియు మంచిర్యాల జిల్లా విద్యా తెలంగాణ ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ 10 జిల్లాలకు గాను 8 జిల్లాల.